Hi to all. మొన్న మేము ఒకరోజు నాన్న వాళ్ళకి తెలిసిన ఆయన అతనికి యాక్సిడెంట్ అయిందంటే పలకరిద్దామని వెళ్తే నాన్నని తీసుకొని మేము కూడా వెళ్ళాము. కానీ మేము అసలు ఫోన్ చేసి వెళ్ళాల్సింది. మేము వెళ్ళేసరికి ఆ అంకుల్ హైదరాబాద్ మళ్ళీ చెకప్కి వెళ్ళారంట. అంటే ఇక్కడ జనగాం దగ్గర గూప్రాష్పల్లి అనే ఊరు ఉంటుంది, అక్కడికి వెళ్ళాము. ఒక 20 కిలోమీటర్స్ అలా ఉంటుంది జనగాం నుంచి. సర్లే నాన్న ఒక్కడే వెళ్తానులే అని చెప్పి మేము కార్లో తీసుకొని వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి ఆ అంకుల్ ఎక్కువసేపు డిసప్పాయింట్ అయ్యాము. తర్వాత అదే ఊర్లో నాన్నకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ ఒకసారి పలకరించి వచ్చాము. నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత వాళ్ళందరి పాత వాళ్ళని కలిసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. అక్కడ రాములవారి గుడి ఉంది. ఆ గుడిని కూడా ఒకసారి మూసేసి ఉంది కానీ చూసి వచ్చాము. ఇక్కడ ఆంటీ వాళ్ళ ఆంటీ అయితే అక్కడ వెనకాల గుడి అతను ఉంటాడు, తొలిపిస్తలేరా ఒకసారి చూపిస్తా అని చెప్పి చూపించింది. చూపిస్తే నేను చూసి వచ్చాను. కానీ అది చాలా పురాతనమైన గుడి, కాకతీయుల కాలం నాడు కట్టిన గుడి అంట. చాలా ప్రస్థానం ఉంది. కానీ గుడి ఎప్పుడు అక్కడ ఊర్లో కాబట్టి ఎప్పుడు అలా తీసి ఉంచారంట. కాకపోతే పండగలప్పుడు తీసి దేవుని దీపారాధన అలా చేసి పూజలు చేయడం అలా జరుగుతుందట. కానీ నాకైతే ఆ గుడి చాలా మంచిగా అనిపించింది. పాతదే కానీ చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే పురాతనమైంది కాబట్టి దాన్ని కట్టడము, ఆ శిల్పాలు చాలా వెరైటీగా చాలా బాగా అనిపించింది. అందరి గుడి వస్తా అది పండగలప్పుడు వచ్చి మంచిగా పూజలు చేసుకొని వెళ్తారంట. అక్కడ అతని తర్వాత వచ్చి చెప్పిండు. తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంకో అంకుల్ వాళ్ళని కూడా కలవాలి అని చెప్తే నాన్న సరే అని వెళ్ళి ఆ అంకుల్ని కూడా కలిసేసి వచ్చాము. తర్వాత తిరుగు ప్రయాణం అయ్యాము. జనగాం వస్తుంటే అక్కడ అన్నీ నేను షూట్ చేశాను తిరుగు ప్రయాణంలో. తర్వాత మళ్ళీ ఇక్కడ చెంపకిల్స్ దగ్గర డంపింగ్ యార్డ్ మొత్తం, ఈ గవర్నమెంట్ డంపింగ్ యార్డ్ మొత్తం ఇక్కడ ఏర్పాటు చేశారు. దాన్ని కూడా ఒకసారి ఇట్లా చూసుకుంటూ వెళ్దామని చూస్తున్నాం. పెద్ద డంపింగ్ యార్డ్ మొత్తం జనగాం అంతా ఇక్కడే డంప్ చేస్తారంట. ఒకసారి అలా చూసుకుంటూ వెళ్ళాము. ఇదేమో ఇప్పుడు ప్రస్తుతం నడుపుతున్న మెడికల్ కాలేజ్. ఆల్రెడీ ఇక్కడ జనగాం దగ్గర మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయింది. Thank you for watching.